ఎవరైనా ఒకవేళ నిందిస్తే వాడు తేడా గీడా అంటే అది నిందే అవ్వాలి కానీ నిజం కాకూడదు అని ఆరాటం. ఒకవేళ ఆ పరిస్థితి వచ్చి నా వల్ల ఆయన నామానికి దూషణ అవమానం కలిగే పరిస్థితే ఉంటే, అలా జరిగే పరిస్థితి ఉంటే దానికి కొద్ది రోజుల ముందే నా ప్రాణం దేవుడు తీసుకోవాలి అని నా ప్రార్థన. నేను సజీవంగా ఉండకూడదు అని నా ప్రార్థన. నేను ఊపిరితో ఉన్నంత వరకు నా జీవితం ద్వారా యథార్థంగా ఆయనకు మహిమే రావాలి కానీ అవమానం తేకూడదు అని నా ప్రార్థన. Praise the lord. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను? అసలు నేనేందో, నా ప్రయాణం ఏందో, నా ఆలోచన ఏందో మీకు తెలియాలి కదా. అందుకు నా ప్రార్థన, నా ఆశ ఫలించి నా దేవుడు కార్యం చేయటం మొదలుపెట్టాడు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి సతమతం అయిపోయినటువంటి సమస్యలన్నీ ఎప్పుడైతే దేవుని నీతిని రాజ్యమున వెతికి ఆయన చిత్తము నెరవేర్చే దిశగా అడుగులు వేసి నేను మారు మనసు పొంది రక్షణ బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మతో నింపబడి ఆత్మల కొరకు భారంతో కన్నీరు విడిచి ఇతరులకు క్రీస్తును పరిచయం చేసే దాని మీద ఎప్పుడైతే మనసు పెట్టానో, అన్ని సంవత్సరాలు మనశ్శాంతి లేకుండా వేధించి తరిమి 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 గాయాలు చేసిన సమస్యలన్నీ ఒక చెత్త మొత్తాన్ని ఇంట్లో మొత్తం ఊడ్చి ఒక మూలగా తెచ్చి అదంతా ఒక బుట్టలో వేసి చెత్త మొత్తాన్ని ఊడ్చి అవతల పడేసినట్టు ఒక్క దినమంది మొత్తం ఊడ్చి అవతల పడేసినట్టుగా తీసేశాడు ఆయన. ఇది యథార్థం, నిజం. ఇది చెప్పకపోతే మళ్ళీ అన్యాయం, అందుకని చెప్తున్నా. వాటి మీద దృష్టి పెట్టి వాటిని జయిద్దాం, వాటి నుంచి బయటపడదాం, వాటి నుంచి విడుదల పొందుదామని తప్పించి పోరాడి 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 ఇంకా ఉచ్చులో ఇరక్కపోయాం కానీ బయటికి రాలా. వాటి గురించి ఆలోచించడం వదిలేసి దేవుని గురించి ఆలోచించడం మొదలుపెట్టి ఆయన కార్యాలను గురించి ఆలోచించడం మొదలుపెట్టిన తర్వాత అసలు వాటికి వెళ్ళి చూడటానికి అవకాశం లేకుండా, అడ్రస్ లేకుండా పోయేటట్టు చేశాడు ఆయన. షాలేం రాజుకు ఒక దేవుడను, మీకు ఒక దేవుడా చెప్పండి? షాలేం రాజు దేవుడే నీ దేవుడు కూడా. హల్లెలూయా. నా విషయంలో కార్యం చేసిన దేవుడు నీ విషయంలో కూడా నిశ్చయంగా కార్యం చేస్తాడు. అయితే చూస్తాడు, ఆయన విషయంలో నీకున్న ఆసక్తిని పరీక్షిస్తాడు. రాత్రి చెప్పాను, ఆయన ప్రేమ విషయంలో నీకున్న అవగాహనను పరీక్షిస్తాడని. ఆయన కార్యాల విషయంలో నీకున్న భారాన్ని పరీక్షిస్తాడు. సోదరా, నీకున్న రందేమిటో పరీక్షిస్తాడు.
కొంతమంది ఆర్డినరీగా ఏదో జస్ట్ యూజ్ అండ్ త్రో అన్నట్టుగా వెళ్ళిపోతారు. హల్లెలూయా. తండ్రికి ముగ్గురు పిల్లలు ఉన్నారు అనుకోండి. ఒకడేమో బాధ్యత లేకుండా తిరుగుతుంటాడు, ఇంట్లోనే తింటుంటాడు ఇంట్లోనే తింటుంటాడు. నాన్న పరిస్థితి ఏంది, నాన్న ఏం ఆశిస్తున్నాడు అని ఆలోచించాడు. ఒక్కొక్కడు IT BT work చేస్తుంటాడు. ఏంటిది? ఇంట్లో తింటాం, బయట తిరగటం. ఒక్కొక్కడు ఉంటాడు, మన పొలాలు ఏడున్నాయని వెతుకుతాడు, ఏ పొలంలో ఏ పంట వేశారని చూసుకుంటాడు. నాన్న ఫలానా పొలంలో ఇట్లా ఉంది నాన్న, మరి ఇట్లయితే మనకు నష్టం వచ్చింది కదా, మనం ఇట్లా చేయాలి నాన్న అంటాడు. తర్వాత ఏ ఏ పంటకి ఎంత రేట్ వచ్చిందో చూసుకుంటాడు, ఏ మందు వాడితే ఆ పురుగు పోతుందో చూసుకుంటాడు, ఏ ఎరువు వేస్తే అది బలంగా వస్తుందో చూసుకుంటాడు. ఇవన్నీ పని కట్టుకొని అన్ని సెర్చ్ చేసి వచ్చి తండ్రికి చెబుతుంటాడు. ఈ IT BT గాడినను అన్నిట్లో ఆసక్తిగా తిప్పలు పడేవాడు ఇద్దరు ఒకే రకంగా చూస్తాడు నాన్న చూడ్డు. ఈ IT BT గాడినేమో వీడు ఎప్పుడు మారతాడు రా అని చూస్తాడు, తిని తిరిగేవాడిని. ఈ బాధ్యతగా అన్ని చూసుకుంటున్న కొడుకుని చూసి ముచ్చట పడతాడు, మురిసిపోతాడు. ఎందుకు తెలుసా? నేను ఆర్జించేవన్నీ, నేను సంపాదించినవన్నీ, నేను కలిగి ఉన్నవన్నీ వాళ్ళకే కదా. ఆడికి అర్థం కావట్లా, చిన్నోడికి అర్థం కావట్లా, ఈ పెద్దోడు కాస్త బాధ్యతగా ఉన్నాడు. వీడు నా సంగతుల విషయంలో ఆసక్తి కలిగి ఉన్నాడు, బాధ్యత కలిగి ఉన్నాడు. అక్కడ మన పొలం బీడు అయిపోతుంది, పాడైపోతుంది, అయ్యో ఎట్లా అంటున్నాడు వచ్చి. అంటే నా భారములో వాడు కూడా పాలు పంపులు పంచుకుంటున్నాడు. నాకున్న ఆవేదనలో కొంత వాడు కూడా భాగస్వామి అవుతున్నాడు, పర్వాలేదు అని ముచ్చట పడతాడా? ముచ్చట పడ్డా? నీకు దండం పెడతా చెప్పండి నోరు తెరిచి. అసలు ఏం చెప్పరు ఏందండి? సున్నం కొట్టిండ్రాయా, బెల్లం కొట్టిండ్రాయా, అట్టుంటారేంది చెప్పండి. ఈ లైవ్లో జూమ్లో ఉన్నోళ్ళు కూడా స్పందించండి. ముచ్చట పడతాడు కదూ, ముచ్చట పడతాడు. ఏసై దగ్గరకు వచ్చి ఏదో కాసేపు హల్లెలూయా స్తుతి మహిమ నాదారి నాదే నీదా నీదే అనుకుంటా పోట అనుకుంటూ పోయే రకాలని అంతే ఉంటుంది పరిస్థితి. అది కాదు, లోకంలో ఉన్న మనుషులందరూ నా దేవుని సృష్టి, వారందరూ నా ప్రభు సృష్టించిన పాత్రలే.
నా దేవుని మహిమ ఇదంతా నా దేవునిదే, నా దేవునికే చెందాలి. నా దేవునికి రావాల్సిన మహిమ శపితమైన వాటికి వెళ్తుంది. నా దేవుని పిల్లలుగా ఉండాల్సిన వాళ్ళు సాతానుకు అనుచరులుగా మారిపోతున్నారు. నా దేవుని పిల్లలుగా ఉన్న వీరు ఆశీర్వదించబడినగా ఆశీర్వదించబడిన వారుగా ఉండాల్సిన వాళ్ళు శాపంలో బ్రతుకుతున్నారు. అయ్యో తండ్రి, నీవు సృష్టించిన సృష్టి చూడు తండ్రి, ఎలాగైపోయిందో అని బాధ్యతగా మనం ఎలా స్పందిస్తున్నామో అని గమనించుకుంటాడు ఆయన. నీ గ్రామాన్ని గురించి నువ్వేం ఆలోచన కలిగి ఉన్నావో చూస్తాడు ఆయన. నీ వీధిని గురించి, నీ బంధుత్వాన్ని గురించి, నీ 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 కుటుంబాన్ని గురించి నువ్వు ఏ భారం కలిగి ఉన్నావో పరీక్షించుకుంటాడు ఆయన. నీ పట్టణాన్ని గురించి, నీ సమాజాన్ని గురించి, నీ సంఘాన్ని గురించి, నీ జాతి ప్రజల గురించి, నీ ప్రాంత వాసుల గురించి, నీ జిల్లా గురించి, నీ రాష్ట్రం గురించి, నీ దేశం గురించి నీకున్న శ్రద్ధ ఏంటి ఖచ్చితంగా పరిగణలో తీసుకుంటాడు, గమనిస్తూ ఉంటాడు. ఒకవేళ నీవు నిన్ను గూర్చి కాక ఇతరులను గురించి భారం కలిగి ఉంటే తప్పకుండా నీకు సపోర్ట్ చేస్తాడు ఆయన. హల్లెలూయా. చిన్న కొడుకు ఏం చేశాడు? వాడికి ఏం కావాలో తీసుకొని తిరుగుతున్నాడు. వాడి ఖర్చుకు కావాలంటే డాడీ నాకు డబ్బులు కావాలి అని తీసుకొని తిరుగుతున్నాడు. వాడి అవసరాలకి తీసుకొని డబ్బులు తీసుకొని తిరుగుతున్నాడు. పెద్దోడు ఏం చేస్తున్నాడు? వాడి అవసరాల గురించి పట్టించుకోవట్లా. అందరి అవసరాలు తీరునట్లు, ఆర్థిక సమృద్ధి ఇంటికి వచ్చి చేరునట్లు తండ్రి విషయంలో బాధ్యత కలిగి ఉన్నాడు. తండ్రికి సంబంధించిన పనుల విషయంలో కూడా బాధ్యత కలిగి ఉన్నాడు. పన్నెండేళ్ల ప్రాయములో యేసయ్య మరియమ్మతో అన్న మాట, యేసయ్య యోసేపుతో అన్న మాట, మరియ యోసేపు ఇద్దరితో అన్న మాట, కుమారుడా మూడు రోజుల నుంచి వెతుకుతున్నావు నిన్ను, ఇక్కడున్నావా ఏంటి నువ్వు అనుంటది మరియమ్మ. ఏమన్నాడు తెలుసా? నేను నా తండ్రి పనులలో ఉండాలని మీరు ఎరుగరా? నేను నా తండ్రి పనులలో ఉండాలని మీరు ఎరుగరా? ఆ మాటలోనే ఎంత అర్థం ఉందో. దేవునికి స్తోత్రం కలుగును గాక. తన తండ్రి పనులను గూర్చిన భారం ఏ వయసులో చెప్తున్నాడు? పన్నెండేళ్ల ప్రాయములో. ఆ పన్నెండేళ్ల ప్రాయములో వారితో కూడా ఇంటికి వచ్చి వారికి లోబడి మరో పద్దెనిమిది ఏళ్ళు బ్రతికి ముప్పై ఏళ్ల ప్రాయం వచ్చిన తర్వాత ఇక పరలోక తండ్రి చిత్తం నెరవేర్చడానికి తనను తాను సజీవ యాగంగా అర్పించుకోవటానికి ముందుకొచ్చి ప్రకటించి సువార్తను తనను తాను ఆహుతించుకున్న ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అందరి పాప పరిహారం కోసం తండ్రి పనుల విషయంలో, తండ్రి చిత్తం విషయంలో ఎంతమంది హృదయాలు భారంతో బాధ్యతతో ఉన్నాయో వారందరినీ ప్రభు చూస్తున్నాడు, దృష్టిస్తున్నాడు, ముచ్చట పడతాడు. నువ్వు ఉన్నావు, నీకెన్నో కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, ఒక పక్క వాటితో గందరగోళం అవుతున్నావు, అవుతా కూడా మరో పక్కన ఏ ఒక్క అవకాశం దొరికినా వినియోగించుకుని ఒక ఆత్మను రక్షిద్దాం, ఆయన్ని మహింపరుద్దాం, ఒక ఆత్మను నరకం నుంచి కాపాడదాం అనే తపన నీలో కనపడుతుంది. అప్పుడు ఏమనుకుంటాడో తెలుసా? ఆత్మల కోసం ప్రార్థిద్దాం, ఆత్మలకు సువార్త ప్రకటిద్దాం, పుస్తకం ఇద్దాం, లేకపోతే కరపత్రం ఇద్దాం, లేకపోతే నాలుగు మాటలు చూద్దాం అని తపన పడుతుంటావే, ఆయన చూడ్డనుకుంటావు నువ్వు. ఆయన సైలెంట్గా గమనిస్తూ ఉంటాడు నీ హృదయంలో ఉన్న ఆరాటాన్ని. మురిసిపోతాడు ఆయన. పిచ్చి తల్లికి ఎంత ఇష్టం నా పని చేయాలని, ఎంత బాధ్యత, ఏ అవకాశాన్ని పోగొట్టదు, ఏ విధం చేతనైనా ఒక ఆత్మను రక్షించాలని ఎప్పుడూ నా పని విషయంలోనే చింత, ఎప్పుడు నా మహిమనే వెతుకుతూ ఉంటుంది, ఎప్పుడు నా గురించే ఈ పిచ్చిదానికి ఆలోచన, ఈ పిచ్చివాడికి ఆలోచన, ఇతని ఆలోచనలన్నీ నా చుట్టే తిరుగుతుంటాయి, నా మహిమనే వెతుకుతుంటాయి, నా పిల్లల్ని రక్షించాలని నేను ఎంత ఆరాటపడతానో ఈ నా కుమారుడు, ఈ నా కుమార్తె కూడా అలాంటి ఆలోచనలోనే తిరుగుతున్నారని యేసయ్య ముచ్చటపడి మురిసిపోతే అప్పుడు నీ పరిస్థితి చూడిగా. ఒక విచిత్రమైన విషయం చెబుతా. అసలు ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంది కాబట్టి ఇట్లా తిరుగుతున్నారు, కొంచెం ఎక్కువ చేద్దాం, అప్పుడన్నా దృష్టి మళ్ళించి ఇక నా మీద దృష్టి తీసేసి ఈ ఎక్కువ అవుతున్న సమస్యల మీద దృష్టి పెడతాదేమో చూద్దాం, పెడతాడేమో చూద్దాం అని కొంచెం రేజ్ అయ్యేటట్టుగా అట్లా కొంచెం అట్లా అనుమతిస్తాడు. డౌట్ వచ్చింది, అసలు నేను ఎవరికి ఏం చెప్పనప్పుడు, ఏం ప్రార్థన చేయనప్పుడు ఏం ప్రశాంతంగా ఉంది, దేవుని పని చేస్తుంటే ఆత్మల గురించి భారంతో ప్రయాసపడుతుంటే కష్టాలు ఎందుకు ఎక్కువైపోతున్నాయి, ఎందుకు వచ్చిన గొడవలే అని సర్దుకుంటావా? లేకపోతే తండ్రి పరీక్షిస్తున్నావా, నా ఆసక్తిని టెస్ట్ చేస్తున్నావా, ఈ ఎక్కువ కాదు, నా ఊపిరే పోయినా, నా ఊపిరే పోయినా నీ పనే, నీ చిత్తము నెరవేర్చుటే నాకు ప్రాముఖ్యమైంది. నిన్ను మహిమపరుచుకోవాలి. నీ హృదయంలో, నీ గుండెల్లో ఉన్న ఆవేదనను దేవుడు చూస్తాడు. నీ హృదయంలో ఉన్న మూలుగులను దేవుడు చూస్తాడు. శ్రమలు ఎక్కువ అవుతున్నా, సమస్యలు ఇంకా ఒత్తిడి చేస్తున్నా, భారాలు ఇంకా ఎక్కువైపోతున్నా, మొక్కవోని దీక్షతో, మొండి పట్టుదలతో దేవుని కొరకైన ఆశను రెట్టింపు చేసుకుంటూ ముందుకు సాగిపోతుంటే చివరికి ఏమంటాడో తెలుసా? ఎంత ఒత్తిడిచ్చినా నా బిడ్డ వెనుదిరగని స్థితిలో ఉంది గనుక నా బిడ్డను తరుముతున్న శోధనలారా బిడ్డను విడిచిపోండి అంటాడు.
మీరు వెనక్కి తిప్పలేరుగా, మీరు వెనక్కి తిప్పలేరు నా బిడ్డని. మొండిది మొండోడు వదలరో, అర్థమైందిగా, ఇంక వదిలేసేయండి, ఇవ్వండి. మరి ఎప్పటికీ నా బిడ్డను సమీపించకండి, పోండి. ఆశీర్వాదం స్టార్ట్ అయింది. ఇక కుటుంబం దీవించబడటం మొదలుపెట్టింది, దీవెన ప్రారంభమైపోయింది, సమాధానం ప్రారంభమైపోయింది, సమృద్ధి ప్రారంభమైంది, నెమ్మది ప్రారంభమైంది, వెలుగు వెలుగు ప్రారంభమైంది జీవితంలో. ఇవన్నీ నేను ప్రాక్టికల్గా అనుభవించి అనుభవించి దేవాసక్తి కలిగి అడుగులు ముందుకేయటం మొదలుపెట్టినాక స్టార్టింగ్ ఏం జరిగిందంటే ఎక్కువైనాయి, ప్రెజర్ ఎక్కువైంది. ఎంత ఎక్కువైందంటే హైదరాబాద్ వదిలిపెట్టి చిలకలూరుపేట వచ్చేసాను, ఇల్లు గడవటం కష్టమైపోయింది, ఇద్దరు పిల్లలు, దేవుని పని చేయాలి, ఆత్మలకు ప్రకటించాలి, భారం. ఆ ఆలోచనతో అడుగులు ముందుకేస్తుంటే ఎదురు దెబ్బలు ఎక్కువైపోతున్నాయి. చివరికి ఒక అన్నం పొట్లం తెచ్చుకొని పిల్లలు తిన్న తర్వాత మిగిలిన చెరో ముద్ద తిని బ్రతికే పరిస్థితి వచ్చింది. అంత అంత క్షోభ వచ్చింది. అంటే ఈ దెబ్బకైనా వీడు వెనక్కి తిరుగుతాడా? ఆహా, ఏ గతి అన్నా రాని, అసలు అన్నమే లేకుండా పోని పర్వాలేదు, నువ్వు ఉంటే చాలు. నీతో నేనుండుటయే జీవిత వాంఛయ్యా, నీ చిత్తం నెరవేర్చుటయే హృదయ తపనయ్యా అనుకోవటం పోవటం. ఆట నడిచిందా? నడవలే. ఎక్కువైనా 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 ఒక్క దెబ్బలో ఫుల్ స్టాప్ పడిపోయింది, ఇక అడ్రస్ లేవు. హల్లెలూయా. ఇప్పుడు ఆ ఆ పాటలన్నీ పోయి ఇప్పుడు ఈ పాటలు పాడుకుంటున్నాం. ఏ పాటలు? ఇన్నాళ్ళ కడగళ్ళు తొలగించగా, ఇన్నేళ్ల కన్నీళ్లు తుడిచేయగా, ఇన్నాళ్ల కడగళ్ళు తొలగించగా, ఇన్నేళ్ల కన్నీళ్లు తుడిచేయగా, యేసయ్య నిలిచాడు నీ తోడుగా, యేసయ్య నిలిచాడు నీ తోడుగా, నీ దుఃఖ దినములు సమాప్తమయ్యున్నవి, నీ బ్రతుకులో ముళ్ళు
తొలగించబడి ఉన్నవి.
ఆ హల్లెలూయా. అన్ని రకాల ఒత్తిళ్ళు అలా వచ్చినాయి, శోధించినాయి, ఇబ్బంది పెట్టినాయి, వెనక్కి తిప్పాలని చూసినాయి. కానీ నాలో ఆసక్తి ఎక్కువైనప్పుడు అయ్యే సర్దుకున్నాయి. ఒకటే జత తెల్ల బట్టలు, మిగిలినవన్నీ రంగురంగుల బట్టలు, అదే లోకస్తుల వస్త్రాలు తీవ్రంగా ఉంటాయి అన్నమాట, హడావుడి. మరి అయ్యి వేసుకొని బలిపీఠ మీద వాక్యం ఎట్లా చెప్పేది? హడావుడి బట్టలు వేసుకొని ఇవి కొంచెం ప్రశాంతంగా ఉంటే గౌరవనీయంగా ఉంటాయి. ఉన్నది ఒకటే జత. ఆదివారానికి అయ్యే మళ్ళీ రెడీ చేయించుకోవాలి, వేసుకోవాలి బలిపీఠం ఎక్కేటప్పుడు. ఒకసారి వేరే బట్టలు వేసుకొని ఒకసారి పోతే ఆయన సేవకుడే. ఏంది ఏ ఊరు బ్రదర్ మీద అన్నాడు. ఈ ఊరే. ఏం చేస్తుంటావు అన్నాడు. సేవ చేస్తున్నాను అన్న. సేవ చేస్తున్నా, సేవకుడు అను అన్నాడు. అన్నాను. సేవకుడు ఇది బట్టలు ఏంది అన్నాడు. ఏం చెప్పాలి మరి, తెల్లవి లేవు, ఒక జతే ఉన్నాయి. ఈ గడ్డం ఏంది, బట్టలు ఏంది అన్నాడు. ఈ బట్టలు ఈ గడ్డం చూస్తే ఎవడన్నా నేను బీడీ అడుగుతాడు అన్నాడు. అంటే ఎట్టున్నాడు అంటే చెప్పకనే చెప్పాడు, నువ్వు బీడీలు తాగేవాళ్ళలాగా ఉందిరా నీ అవతారం అని. సిగరెట్ కూడా కాదు, బీడీ అన్నాడు. బీడీలు తాగేవాళ్ళలాగా ఉందిరా నీ అవతారం, నీ గడ్డం రౌడీ వాడు అనుకుంటారా నిన్ను అన్న. ఆ మాట డైరెక్ట్గా అనకపోయినా రౌడీ వాడు అనుకుంటారు బ్రదర్, సేవకుడిలాగా ఏడున్నాను. అప్పుడు చెప్పా, ఈ మధ్యకాలంలోనే సేవకు వచ్చాను బాబా, ఇప్పుడే ఒక నలభై మంది ఆత్మల రక్షణలోకి వచ్చారు, కాస్త ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఒకటే జత ఉంది, ఆదివారం పూట బలిపీఠం ఎక్కేటప్పుడు వేసుకుంటాను అంతే అన్నాను నేను. లేకపోతే ప్రార్థన చేయాలా, ఎట్టేసుకుంటా అయింది అని క్లాస్ ఇచ్చాడు. ఏం చేద్దాం, నేనేం చెప్పినా వినేటప్పుడు లేడు. ఒక మాట అంటే ఇక దరువు వేస్తున్నాడు మళ్ళీ. పర్లేదులే బాధేసింది ఆ మాట అని అవతలకి వెళ్ళిపోయాడు బ్రదరు. కాసేపు ఆడే కూర్చొని దుఃఖపడ్డా. కానీ అందులోనే ఆనందం ఉంది. ఆ తృణీకారం ఎంత బాగుందో. నేను చెప్పింది అర్థమైంది ఇప్పుడు అన్న మాట? అట్లా నన్ను తేలిగ్గా మాట్లాడటం, ఎగతాళిగా మాట్లాడటం, ఆ తృణీకారంగా మాట్లాడటం ఎంత మజా అనిపించిందో. ఏది ఇప్పుడు. అప్పుడు బాధపడ్డా, బాధపడి మోకాళ్ళేసి, ఏంది ప్రభా ఇంకో జత కూడా లేకుండా ఒక్కటే జత అయిపోయింది, చూడే ఎట్ట మాట్లాడుతున్నారు అని బయటికి కూడా కాదు మనసులో అనుకొని బాధపడి కన్నీళ్ళు విడిచి మౌనంగా లేచి వచ్చా. ఈ అనుభవాలన్నీ ఇట్లాంటివి చాలా ఉన్నాయిలే ఇవన్నీ. మరి ఇప్పుడు అంతే ఉన్నాయా? మార్చేస్తాడు కదా.
దేవుడు అన్యాయస్తుడా చెప్పండి? ఆయన కొరకు ఆయన కొరకు అంత ఆసక్తి కలిగి ప్రయాసపడుతుంటే అట్నే సావు, అట్నే బో అని అప్పచెబుతాడా? జోక్యం చేసుకోడా? కొలికి తేడా? ప్రార్థన వినడా? పరిశోధనలో ఉన్నప్పుడు మౌనంగా ఉంటాడు. ప్రెజర్స్ ఎక్కువ చేసి అబ్జర్వ్ చేస్తుంటాడు, నీ స్పందన ఏంది. ఏం చెల్లించకుండా మొండి పట్టు పట్టి నిలిచావు అనుకో, గెలిచినట్టే నువ్వు. దృష్టి మరల్చడానికి దాడులు జరుగుతాయి, నీ దృష్టి మరల్చడానికి దాడులు జరుగుతాయి, లెక్క చేయొద్దు.